హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, మీరైతే ఈ వీడియోని అయితే ఎక్కడికి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. ఎక్కడికి స్కిప్ చేయకండి. నేనైతే రెస్టారెంట్ స్టైల్ అయితే చిల్లీ చికెన్ అలాగే చికెన్ జీడిపప్పు గ్రేవీ కర్రీ అయితే చేశాను. అద్భుతంగా వచ్చింది. మీరు కూడా చేయొచ్చు. ఎప్పుడు రెస్టారెంట్లో తెచ్చుకొని తినకుండా ఇంట్లో కూడా సేమ్ రెస్టారెంట్ స్టైల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చిల్లీ చికెన్ కోసం అయితే నేనైతే హాఫ్ kg చికెన్లో రెండు కర్రీ చిల్లీ చికెన్ రెండు చేస్తాను అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఒకటే కర్రీ ఒకటే చేస్తే ఒకటే తినేలాగా అనిపిస్తుంది, కాకపోతే రెండు చేస్తే రెండు హబ్బా అనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను హాఫ్ kgలో రెండు చేశాను అనమాట. ఫస్ట్ అయితే చిల్లీ చికెన్ కోసం అయితే చికెన్ అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పక్క పెట్టేసుకొని అందులో ఉప్పు, కారము, మసాలా, ధనియా పొడి, పసుపు అవన్నీ మ్యాగ్నేట్ చేసేస్తే పక్కకు ఒక 10 మినిట్స్ అయితే పక్క పెట్టుకున్న. ఆ తర్వాత ఇప్పుడు అయితే చికెన్ కర్రీ కోసం అయితే చికెన్ జీడిపప్పు గ్రేవీ కర్రీ అనమాట. అందులోకి ఒక 4-5 టమాటాలు అయితే తీసుకున్నా. అలాగే ఒక 10 జీడిపప్పులు తీసుకున్నా, ఒక 10 బాదం పప్పులు తీసుకున్నా. అయితే బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. నూనెలో ఒక కొద్దిగా నూనె పోసి అయితే బాగా ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకొని మిక్సీలో పట్టుకోవడానికి అందులో పెరుగు వేసుకున్నా ఫ్రెండ్స్. పెరుగు అయితే చాలా వేసుకున్నాను అనమాట. కొంచెం టేస్టీగా ఎటువంటి జ్యూసీ జ్యూసీగా వచ్చిందనమాట. కర్రీ కూడా చాలా చపాతీలకు కానీ, పుల్కాలకు కానీ, అలాగే పరోటాలకు కానీ, రైస్లకు కానీ చాలా బాగుంటుంది అనేసి జ్యూసీ జ్యూసీగా చేశాను. అది పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు కర్రీ కోసం అయితే అది మిక్సీలో పెట్టేసుకున్నా. నేనైతే ఇందులో ఆనియన్ వేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్ వేసుకుంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అయితే కొద్దిగా ఇప్పుడు నైట్ చేసుకున్నది మార్నింగ్ ఉండాలంటే ఆనియన్ వేస్తే ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి నేను ఆనియన్ అనేది స్కిప్ చేశాను అనమాట. మీకు ఒకవేళ ఇష్టం అనిపిస్తే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. అయితే అది పక్కకు పెట్టేసుకొని గ్రేవీ మిక్సీ పట్టేసుకొని పక్క పెట్టేసుకున్నా. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ పోసేసుకుని ఒక 2 పావులు అయితే ఆయిల్ పోసేసుకొని చికెన్ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం అది పసుపు వేసుకున్న ఫ్రై చేసుకున్న. ఆ తర్వాత కొంచెం అల్లం వేసుకున్నాను. సార్ మనకు అలా చికెన్లో ఎంత అల్లం పడుతుందో అంతకు సరిపోయిన అల్లం వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న. ఆ తర్వాత కొంచెం 5 మినిట్స్ అయితే ఫ్రై అయిన తర్వాత అయితే కారం వేసుకున్నాను. అందులో కారం వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా గ్రేవీ, ఆ గ్రేవీ అయితే పోసా. ఒక 10 మినిట్స్ అయితే ఉంచా, ఎందుకంటే ఆయిల్ అనేది తేలుతుంది అనమాట. ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది. అది కూర ఉడికే లోపల అయితే చపాతీ పిండి ఒక జోక్ చెప్తా ఫ్రెండ్స్ మీకైతే. నేను చపాతీ పిండి ఏం చేస్తానంటే ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు కూడా పిసికి పక్క పెట్టేస్తాను. నాకు ఎట్లనంటే ఎక్కువసేపు పిసికి పక్క పెట్టేసి అయితే స్మూత్గా వస్తుంది చపాతీలు అని చెప్పి అయితే నేను అనుకుంటా. అయితే టైం లేదు కాబట్టి అయితే ఒక 5 మినిట్సే ఉంచా. నాకు స్మూత్గా అనిపించలేదన్నమాట. అయితే బండ మీద వేసి పిసకడానికి అయితే బండ మీద వేస్తే మా చిన్నోడు ఏమంటుండంటే చపాతీ పిసికేటప్పుడు అయితే బండ మీద ఉన్న జిడ్డు అంతా చపాతీ పిండి కండిద్ది, బండ మీద ఉన్న జిడ్డు అంతా మట్టి అంతా చపాతీ పిండి కండిద్ది. ఒక 10-15 నిమిషాలు అయితే మస్తు జోక్ చేశారు ఫ్రెండ్స్. అసలు చాలా ఫన్నీ. నేనేం చెప్పాను తెలుసా, అప్పుడైతే హోటల్లో మనం పుల్కాలని చెప్పి చపాతీ అని చెప్పి నాన్ అని చెప్పి తింటాం కదరా, వాళ్ళు చెమట అంతా తీసి అందులో వేస్తారా. మీ పిల్లలకైతే మీకు అదే టేస్ట్ అనిపిస్తుంది. మనం ఎంత ఎంత ఫ్రెష్గా చేసినా కూడా రెస్టారెంట్ అంత టేస్ట్ ఏం రాలే మమ్మీ అని చెప్పి మీరు అంటారు అని చెప్పి నేను ఒక ఫన్నీ వీడియో అనమాట. అసలు అదైతే ఆ జోక్ అయితే చాలా ఫన్నీగా ఉంది. ఆ చపాతీ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. లాస్ట్కి అయితే కర్రీలోనైతే కస్తూరి మెంతి వేసాను ఫ్రెండ్స్. మీరు కూడా కస్తూరి మెంతి అనేది వేయండి, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. అది పక్క పెట్టేసి చపాతీలోనే కర్రీ అయిపోయింది. ఇప్పుడు చిల్లీ చికెన్ కోసం అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నా. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని అయితే ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకు ఏంటి క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్ వేసుకున్న, ఒక 4 ఎల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకున్న. సోయా సాస్, టమాటా సాస్, అలాగే వెరిగన్ అవి మూడు వేసుకొని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుంటే ఇప్పుడైతే అవి వేగినాయి కదా, చికెన్ అయితే వేగినాయి కదా. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకోవడానికి అయితే ఇవైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. అసలు నిజంగా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ టైం చేశాను అనమాట. ఎంత బాగున్నాయంటే రెస్టారెంట్లో మేము ఎన్నిసార్లు రెస్టారెంట్లో తిన్నాం కానీ మా ఇంట్లో చేసినంత టేస్టీగా అయితే నాకు ఏడు అనిపించలేదు అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. రెస్టారెంట్లో ఏ నూనె వాడతారో ఏదో అనేంత భయం ఉన్నదానికన్నా రెస్టారెంట్ స్టైల్ మన ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి ఇష్టమైన ఫుడ్డు తెచ్చి చేసి పెడితే అసలు ఆ పిల్లల హ్యాపీనెస్ అయితే, మా చిన్నోని హ్యాపీనెస్ అయితే ఇంకా చెప్పలేదన్నమాట. మా పాప అంత హ్యాపీగా అనిపించదు కానీ మా వాడు ఏదైనా కొత్తగా స్టైల్ వంటలు చేస్తానంటే ఫుడ్ లవర్ అనమాట. వాడైతే కొత్తగా ఏమన్నా చేస్తున్నాను అంటే అసలుకి వాడైతే అల్లరి అల్లరి చేస్తారనమాట. వాడికి చాలా బాగా నచ్చింది. మనం ఎలాగో ఇప్పుడు నేను చికెన్ 100 రూపీస్ చికెన్ తీసుకొచ్చాను. ఉన్న ఐటమ్స్తో మనం ఉన్న ఐటమ్ ఇప్పుడు ఇవి తీసుకురావాలంటే హోటల్లో మనం బుక్ చేసుకోవాలంటే మినిమం ఒక 1000 అవుతుంది, 800 1000 అయితే అవుతుంది కదా. ఆ చికెన్ కర్రీకి కానీ చపాతీకి కానీ అలాగే చిల్లీ చికెన్ కానీ ఒక 1000 మినిమం 1000 అవుతుంది. నేను 100 రూపీస్తోనైతే ఇవన్నీ చేస్తాను. ఎలాగో పిండి ఇంట్లోనే ఉంటుంది, నూనె ఇంట్లోనే ఉంటుంది, ఇవన్నీ అంటే చికెన్ మాత్రం ఒక 100 రూపీస్తో తీసుకొచ్చాను అనమాట. 100 రూపీస్ చికెన్తోనైతే ఈ రెండు ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మా వాడైతే అసలు ఫిదా అయిపోయింది అనమాట రెండు కర్రీలకైతే. మీరు కూడా మీ పిల్లలకి ఇష్టమయ్యేలాగా రెస్టారెంట్ స్టైల్ అయితే ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్, మరి ఉంటాను.